ప్రభువుని నమ్ముకున్నప్పుడు ఎట్లున్నావో ఇప్పుడు అట్లే ఉన్నావు అనుకో, నువ్వు ప్రకాశించట్లేదు. ప్రభువుని అంగీకరించినప్పుడు, బాప్తిజం తీసుకున్నప్పుడు ఎలా ఉన్నావో నీ ఆత్మీయ జీవితం అట్లనే ఉంది అనుకోండి, నువ్వు వెలగట్లా. మండే ఒకసారి ఆరిపోయినట్టున్నావు. చాలాసార్లు కొన్నిసార్లు మనం ఆరిపోయిన పరిస్థితులు ఉండొచ్చు, కానీ దేవుడు తన కృపతో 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 మరలా మనల్ని దేవుడు వెలిగిస్తా ఉన్నారు. అయినా కూడా ఆరిపోతున్నామేమో. ఆరిపోవద్దు. మరలా చదువుతున్నా, కొంచెం అటు ఇటు అవ్వచ్చు, కానీ ఆరిపోవద్దు, ఆరిపోవద్దు. పరీక్షించుకోవాలి. నిజంగా మనము ప్రకాశించాలి. చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మనము మన జీవితం ప్రకాశించాలి, మనకు వెలుగుగా ఉండాలి. కొంతమందికి ఊరంతా సాక్ష్యం ఉంటుంది, ఇంట్లో మాత్రం సాక్ష్యం ఉండదు. ఆరిపోయిన వాళ్ళ వల్ల ఎట్లా పడితే అట్లా సాక్ష్యం లేకుండా మన జీవితము ఏ మాట పడితే ఆ మాట అనడము, ఎలా పడితే ఇష్టం వచ్చు, భయము భక్తి లేకుండా, అయ్యో నేను ఈ మాట అంటే యేసయ్య దృష్టికి నేను ఎట్లుంటా, నా సాక్ష్యం ఏమవుతుంది, అసలు దేవుని బాధ పెడతాను కదా, అసలు ఆ ఆలోచనే ఉండదు కొంతమందికి. ఆ సమయం వచ్చిందంటే ఏది పడితే అది మాట్లాడేసేస్తా ఉంటారు. అరే ప్రకాశించట్లేదు, ప్రకాశించినట్టుగా కనబడుతున్నారు అంతే. మన దీపాన్ని సరి చేసుకోవాలి, ప్రకాశించాలి.